అన్న వింటేజ్ Prabhas లాగా బుజ్జిగాడు మెచ్చి లాంటి Prabhas ని ఎన్నేళ్ళకి ఎన్నేళ్ళకి చూసినాం. మారుతి చాలా ఫుల్ మీల్స్ ఇచ్చినట్టు అనిపించింది. మూవీని ప్రిపోన్ చేస్తే అయిపోతుంది. సంక్రాంతి దాకా ఆగలేకపోతున్నాము. దసరా తర్వాత దివాళీకి రిలీజ్ చేస్తే అయిపోతుంది అనిపిస్తుంది అన్న.
మరి విజువల్స్ ఎట్లా అనిపించినాయి?
విజువల్స్ చాలా బాగున్నాయి. Prabhas ని ఎప్పుడు ఇట్లా హారర్ కామెడీ రోల్ చూడలేదు. లాస్ట్ కి ఆ తాత రోల్ అది కొంచెం ఓల్డ్ ఏజ్ రోల్ లో చూడడం.
అవును,
ఎప్పుడు ఇప్పటి వరకు టీఎఫ్లో ఏ స్టార్ అట్లాంటి రోల్ చేయలేదు, డబుల్ డ్యూయల్ రోల్. Prabhas అన్న ఈ రోల్ లో చూడడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మూవీ టీమ్ కూడా నార్త్ ఇండియాలో కొంచెం ప్రమోషన్స్ చేసి ఇంకొంచెం ఆడియన్స్ కి రీచ్ అయ్యేలా చేస్తే ఇంకా బాగుంటది. నార్త్ లో రీచ్ ఉంటే బాగుంటది.
అంటే వేరే సినిమాల రికార్డ్స్ ని తాత కత్తిరించబోతున్నారంటారు మరి.
అంతే అంతే కత్తిరించిపోతున్నాడు రాజాసాబ్. ఇంకా Prabhas కామెడీ టైమింగ్ ఇంకా కొంచెం బాగుంటే సినిమాలో ట్రైలర్ టూ కోసం వెయిట్ చేస్తున్నాము. మూవీ నవంబర్లో రిలీజ్ చేస్తే బాగుంటుంది. ఇంకా అంతే ప్రమోషన్ చేస్తే చాలా బాగా రికార్డ్స్ బ్రేక్ అయిపోతాయి.
సో పుష్ప రికార్డ్స్.
నార్త్ లో ప్రమోషన్ బాగా చేయాలి మూవీ టీమ్స్.
సో Prabhas గారు ఎట్లా అనిపిస్తారు ఓవరాల్ గా చూస్తే? Prabhas గారు లుక్ ఎలా ఉంది?
హ్యాపీ అయిన ఫుల్ మీల్స్ అంటే మాకు కన్నీళ్ళు వచ్చేసి హ్యాపీనెస్ తోని Prabhas అన్న చూసిన కొద్దీ ఇంకా ఆగలేకపోతున్నాం. Thank you.
Thank you.
భయ్యా రివ్యూ అయితే ఏకదమ్ ఉంది. Prabhas ఇప్పుడు వరకు ఇలాంటి జోనర్లు ఎవరు చూడడు. మంచి థ్రిల్లర్ మూవీలో ఉంది, వేరే లెవెల్. ఇట్లాంటి ఇప్పటి వరకు ఎవరు కూడా చూడలేదు Prabhas ఇలాంటి జోనర్లో.
సో ఆ కామెడీ టైమింగ్ కానీ లుక్స్ అని ఎట్లా అనిపిస్తుంది?
కామెడీ, హర్రర్ అన్ని అన్ని ఆల్ మిక్స్ ఉన్నాయి ఇందులో.
అన్నే
వేరే లెవెల్. రాజులకే రాజు
Prabhas రాజు.
Bro, last last scene ఎట్లా అనిపించింది?
October
సిగార్ సీన్
భయ్యా, గూస్ బంప్స్ భయ్యా, గూస్ బంప్స్ వస్తాయి. ఇట్ట ఓజీ చూస్తే ఎట్లా వచ్చిందో ఇట్ట వస్తాయి
రాక్షసుని అని అన్నప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయ్యారు?
గూస్ బంప్స్ భయ్యా.
ఆ
చెప్పలేదు ఇంకా. అది
సో మరి పుష్ప రికార్డ్స్ ఇవన్నీ ఏమైనా బ్రేక్ చేస్తుందా?
అంటే
ఫస్ట్ డేలో రికార్డ్ చేస్తాయి, ఫస్ట్ డేలోనే మొత్తం కొట్టేస్తాయి.
ఆ ఓకే.
పుష్ప ఎవరు భయ్యా, Prabhas అక్కడ
మళ్ళీ బుజ్జిగాడు అంటారా?
ఉప్పలపాటి Prabhas రాజు
అన్న త్రీ ఫిఫ్టీ పెట్టి రికార్డులు కొట్టడం కాదు, అది ఎట్లయినా ఎట్లయినా తెలిసిపోయింది అది ఫే ఫేక్ కలెక్షన్ అని.
భయ్యా. భయ్యా
వాడికి దమ్ముంటే వన్ ఎయిటీ పెట్టి రికార్డులు కొట్టమను.
ఉప్పలపాటి Prabhas రాజుని చూస్తారా థియేటర్?
వాడికి దమ్ముంటే ఏ ట్వంటీ టూ అంటుండు కదా, స్పిరిట్ రోజు వదులుమను. వాడికి గుద్దలు దమ్ముంటే స్పిరిట్ రోజు వదులుమను.
భయ్యా స్పిరిట్ కాదు, రాజాసాబ్ వదలమడు.
రాజా సాబ్కే పోతున్నారు.
గుద్దల్లా చెప్పు
బాయ్ బాయ్ అల్లు అర్జున్ బాయ్, ఒకసారి ట్రైలర్ చూడు ఎట్లుందో కామెంట్ పెట్టు.
వదిలే. డిజాస్టర్ సినిమాలో.